బెంగాల్లో ఎస్ఐఆర్ ప్రచారంతో రోజుకొక కొత్త విషయం బయటపడుతోంది. ఇంటింటా ఓటర్ల ధృవీకరణ మొదలుపెట్టంగానే బూత్ లెవెల్ ఆఫీసర్స్కి దొరుకుతున్నటువంటి ఆధారాలు ఢిల్లీ దాకా ప్రకంపనలు సృష్టిస్తున్నాయట. ఎలా అంటే ఒకే ఒక్క ఫోటోతో పదిహేడు వేరువేరు ఓటర్ కార్డులు తయారు చేశారంట. ఒక్క ఫోటోతో చనిపోయిన మహిళలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటు వేసినట్లుగా లెక్కల్లో కనిపించింది. తొంభై ఏళ్ల వృద్ధురాలి ఫోటోపై ఇరవై ఐదేళ్ల యువకుడు తన పేరు నమోదు చేసుకున్న మోసం బయటపడింది. మరీ ముఖ్యంగా ఎన్నికల సంఘం ఉపయోగించిన ఆర్టిఫిషియల్ ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ఇది అద్భుతంగా పనిచేసింది. ఒక క్లిక్తో వందలాది నకిలీ ఓటర్లను గుర్తించడం జరుగుతోంది. అంటే ఒకే ముఖం, వేరువేరు పేర్లు, వేరువేరు పోలింగ్ బూతులలో దర్జాగా ఓటు వేస్తూ వచ్చారన్నమాట. ఇక సరిహద్దు ప్రాంతాల్లో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా ఉంది. హకీంపూర్, తారాలి ప్రాంతంలో రాత్రంతా జనం క్యూ కట్టడం కనిపించింది. వీపుపై బ్యాగులు, ఒడిలో పిల్లలు, వందలాది మంది బంగ్లాదేశీయులు, వీళ్ళందరూ కూడా వెనక్కిపోతూ ఉన్నారన్నమాట. కొందరు దొంగచాటు మార్గాల్లో తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే బీఎస్ఎఫ్ కేవలం నవంబర్ పద్దెనిమిదవ తారీఖున ఒక్కరోజునే ఐదు వందల మందిని పట్టుకుని రికార్డు నమోదు చేసింది. నిన్నటి వరకు కోల్కతాలో రిక్షాలు నడిపిన వారే అన్నా ఇప్పుడు మా ఊరే నయం అంటూ తిరిగి వెళ్ళిపోతున్నారట. మరోవైపు కొంతమంది మోసగాళ్లు కూడా రెడీ అయిపోయారంట. పనిలో పనిగా ప్రజలకు ఫోన్ చేసి ఓటీపీ అడుగుతూ బెదిరిస్తున్నారంట. మీరు ఎస్ఐఆర్ ఫారం పూర్తి చేయకపోతే జైలుకే వెళతారు, అందుకే వెంటనే ఓటీపీ చెప్పండి అంటూ భయపెడుతున్నారంట. అలాంటి మోసగాళ్ళు ఇక్కడ కూడా తమ ఆట మొదలుపెట్టేశారు. అంటే వెస్ట్ బెంగాల్లో ఎస్ఐఆర్ కేవలం ఓటర్ జాబితాను సరిచేయడం లేదు, ఇది బెంగాల్లో గత యాభై ఏళ్లుగా పేరుకుపోయిన ఓటు బ్యాంకు మురికిని బయటకు తీస్తోంది. ఈ మంట ఇక్కడితో ఆగేలా లేదు, ఈ నిప్పు ఇంకా భగ్గుమంటుంది.